Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక హెల్తీ recipe ని షేర్ చేస్తున్నాను. అదేంటంటే బీట్రూట్ జావా అండి. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా హెల్తీ అనమాట. ఈ విధంగా వారంలో ఒక రెండు సార్లు తాగినా చాలా హెల్తీగా ఉండొచ్చు. అందుకు నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా బీట్రూట్లని కొన్నింటిని తీసుకున్నాను. ఒక రెండు బీట్రూట్స్ని పైన ఉన్న తోలు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే వీటిని జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ తురుముకునేది తీసుకొని పైన ఉన్న తోలు మొత్తం తురిమేసుకుంటున్నాను. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిదండి. మనం ఈ బీట్రూట్ని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఏ విధంగా యూస్ చేసుకున్నా హెల్త్కి చాలా మంచిదనమాట. మనం ఈ బీట్రూట్తో తాలింపు కానీ, లేదా బీట్రూట్ మసాలా కర్రీ కానీ, లేదా దోశలో కానీ, ఇడ్లీలలో కానీ మనం ఎలా అయినా ఇది యాడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదనమాట. నేను ఈరోజు జావా recipe ని షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కలశాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి recipe వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలానే మీకు మన recipe నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో మరికొద్ది మందికి ఫార్వర్డ్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ బీట్రూట్స్ని రెండింటిని తీసుకొని ఇలా పైన తోలు తీసేసుకొని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని మనం మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత సింపుల్గా ఈ recipe అయిపోతుందో అంత హెల్దీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా సన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. వీటిని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ముందు వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి రెండోసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక వడపోసుకోవాలండి. పల్పు మొత్తం సెపరేట్ అయిపోయేటట్టుగా మరికొన్ని వాటర్ వేసుకొని నేను ఇందులో వడపోసేసుకున్నాను. మీరు కావాలంటే ఈ బీట్రూట్ గుజ్జుతో హల్వా చేసుకోవచ్చు, లేదంటే ఎండ పెట్టేసుకొని ఎండలో ఫుడ్ కలర్ లాగా మనం యూస్ చేసుకోవచ్చండి. బాగా ఎండిపోయిన తర్వాత గ్రైండ్ చేసేసుకొని జల్లించుకొని వచ్చిన పౌడర్ని మనం ఫుడ్ కలర్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేదంటే నెయ్యి పంచదార వేసేసుకొని ఉడికించేసుకొని హల్వా లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా ప్రెస్ చేసేసుకుంటూ మనం జ్యూస్ని మొత్తం సపరేట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బీట్రూట్ జ్యూస్ మొత్తం మనకి రెడీ అయిపోయింది కదా. ఈ జ్యూస్లోకి నేను వన్ గ్లాసు రాగి పిండిని యాడ్ చేస్తున్నాను. జనరల్గా మనం రాగి జావా పాలతో కానీ వేడి నీళ్ళతో కానీ చేసుకుంటాం కదా, కానీ ఈసారి మీరు ఒక్కసారి బీట్రూట్ రసంతో ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉంది అనుకున్నప్పుడు బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఈ జావాని వన్ వీక్లో టూ టైమ్స్ తీసుకుంటే చాలా మంచిది. నేను స్టవ్ మీద రెండు గ్లాసుల వాటర్ని వేడి చేసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు మళ్ళీ ఒకసారి నేను రాగి పిండి కలిపిన బీట్రూట్ జ్యూస్ని ఇలా ఫిల్టర్ చేసేసుకొని పైన వచ్చిన ఈ గుజ్జుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి జావా అన్నది బాగా స్మూత్గా వస్తుందన్నమాట. ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త కన్సిస్టెన్సీ చిక్కబడే వరకు మనం ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటాయి. చూడండి, నెమ్మదిగా చిక్కబడుతుంది కదా. ఇలా చిక్కబడేటప్పుడు మీరు పంచదారనైనా యాడ్ చేసుకోండి, బెల్లంనైనా యాడ్ చేసుకోండి. నేను త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. మనం హెల్తీగా తీసుకోవాలి అనుకున్నప్పుడు బెల్లంని యాడ్ చేస్తే మంచిదండి. బెల్లం కూడా మనకి బ్లడ్ని ఇంప్రూవ్ చేయడంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా యూజ్ అవుతుంది. హెల్దీ కూడా కాబట్టి నేను బెల్లంని యాడ్ చేశాను. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిపోయి ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సర్వ్ చేసేసుకోండి. మీరు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ యూస్ చేయొచ్చు, లేదంటే బాదం, జీడిపప్పు వీటిని సన్నగా కట్ చేసేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పుల్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. వీటిని రోజుకి రెండు గ్లాసుల చొప్పున వారంలో రెండు సార్లు తీసుకోండి, తప్పకుండా రిజల్ట్ చూడొచ్చు అన్నమాట. అలాగే మన కలశాస్ కిచెన్ ఛానల్లో చాలా రకాల recipes ఉన్నాయండి. వాటిని మీరు కూడా తప్పకుండా చూసి ఎలా ఉన్నాయో చూసి మరి ఏమైనా recipe కావాలంటే నాకు కామెంట్ చేయండి, అది కూడా నేను ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.